మురళీనగర్ సాగర్ నివాస్లో వైభవంగా ముప్పై ఒకటవ లక్ష్మీనారాయణుల కళ్యాణోత్సవం. ఆగమశాస్త్రం ప్రకారం పూజలు చేసిన పండితులు. మురళీనగర్లోని సాగర్ నివాస్లో లక్ష్మీనారాయణ స్వామి వారి ముప్పై ఒకటవ కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. శ్రీదేవి ఛానల్ వ్యవస్థాపకులు దివంగత ఇసుకపల్లి రామకృష్ణరాజు కుమారుడు, సంస్థ ఎండి గణేష్ కుమార్ రాజు దంపతులు, నిర్వాహకులు వాసుదేవ శర్మ దంపతులు కళ్యాణాన్ని జరిపించారు. పాంచరాత్ర ఆగమ విధానంలో కళ్యాణం వైభవంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై కళ్యాణాన్ని తిలకించారు.
సమస్త సృష్టిలో జీవరాశి అంతటికీ ఆయురారోగ్య భోగభాగ్యాలను కలుగజేసే శ్రీ మహాలక్ష్మీదేవికి ఆది మధ్యాంతరహితుడు ఆనంద ప్రదాత శ్రీమన్నారాయణమూర్తి కళ్యాణం ఎంతో వైభోగం. చాంద్రమాన క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి సందర్భంగా లక్ష్మీనారాయణ స్వామి వారి ముప్పై ఒకటవ వార్షిక కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. మురళీనగర్లోని సాగర్ నివాసలో కళ్యాణం కన్నుల పండుగగా సాగింది. శ్రీదేవి ఛానల్ వ్యవస్థాపకులు దివంగత ఇసుకపల్లి రామకృష్ణంరాజు కుమారుడు, సంస్థ ఎండి గణేష్ కుమార్ రాజు దంపతులు, నిర్వాహకులు వాసుదేవ శర్మ దంపతులు కళ్యాణాన్ని జరిపించారు. సాగర్ నివాసులో కొలువైన శ్రీ మహాలక్ష్మి లక్ష్మీనారాయణుల వార్షిక కళ్యాణాన్ని వేద పండితులు అరవిల్లి సీతారామాచార్యులు శేషస్వాముల ఆధ్వర్యంలో పాంచరాత్ర ఆగమ విధానంలో వైభవంగా నిర్వహించారు. కళ్యాణ క్రతువులో భాగంగా ప్రాతకాల పూజ, బాలభోగం, నిత్య విశేష పూజలు, విశ్వక్షేణ పూజ, పుణ్యాహవాచనం, కుంకుమ పూజలు జరిపించారు. కళ్యాణోత్సవం కమనీయంగా సాగింది. పరిసర ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరై కళ్యాణాన్ని తిలకించి పులకించారు.
ఈ కళ్యాణ మహోత్సవాన్ని మన అందరి సమక్షంలో జరిపిస్తున్నటువంటి శ్రీ ఇసుకపల్లి గణేష్ కుమార్ గారు, అలాగే వారి మిత్రులు అయినటువంటి శ్రీ వాసుదేవ శర్మ గారు ఇవాళ మేము వెళుతున్నటువంటి వైష్ణవులందరికీ కూడా దారి ఖర్చులు ఇచ్చి శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని తీసుకుని వచ్చి ఈ సాగర్ నివాసలో కళ్యాణం జరిపించుకునేటటువంటి మహత్తర భాగ్యాన్ని వారు పొందుతూ మాకు ఈ అవకాశాన్ని ఇవ్వాల్సిందిగా మేము హృదయపూర్వకంగా దాం విసర్జయేత్.
స్వాహాంతు దక్షిణే పార్శ్వే దేవీం వామిం సదా తదా బిభ్రదక్షిణ హస్తైస్తు శక్యమన్నం తోమరం యజనం వారే హృదవాగ్నం ధారయన్ మేషారూఢం గిరాబద్ధం ఘోరవర్ణం మహోజం త్వమద్వయం లోహితాక్షం సప్తాక్ష సర్వకామదం ఆత్మానుపవాసీనం పూర్వమే ఖలో పరివిద్యస్య
ఓం ఏష హి దేవాపతిజోనుద్రవా పూర్వో హి దాసస్య అంతః పరిజాయమానస దృశ్యమానస జన్ముఖా అగ్నిగాయత్ర్యా గుండంతం ప్రోక్ష్య విద్మహే దివ్యహస్తాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
ఆశ్రమగోత్రాణం శ్రీ హర్షాచార్య శర్మాణం హృదయం త్వామహం పునే ఘృతోష్మి కరిష్యాంచరాత్రాగమవిదిత్యం షటమర్షగోత్రాణం శ్రీచరణాహయామి. ఓం
పుష్పైః తదాశ్చ పుండరీకాణే సముద్రశ్చ గృహాయ మే చామంతికా బహుళ చంపకపాటలాబ్జ పున్నాగజావం క్షీరోద సంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. అధిష్టాన దేవతాభ్యో నమః. ఓం
శ్రీరమణ గోవింద మాంగళ్యతంతునానేన లోకరక్షక హేతునా కంఠే కంఠే భద్రామి సుభగే
మాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త.
సంతోషం. ఆరాధన చేస్తున్న ఆచార్య స్వామి ఈ సంవత్సరమే అమ్మవారి సన్నిధికి వచ్చి ఆ ఆచార్య నిర్వహించే కార్యక్రమంలో అన్వయించుకుని వారు కూడా ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు తమ్ముడు కూడా అందజేసి
లోక కళ్యాణార్థం లక్ష్మీనారాయణుల కళ్యాణోత్సవాన్ని గత ముప్పై ఏళ్లుగా ఇసుకపల్లి రామకృష్ణంరాజు, కమలనాభుడుల కుటుంబాలు నిర్వహిస్తున్నాయని అర్చకులు శేషశర్మ తెలిపారు. వారి కుమారులు గణేష్ కుమార్ రాజు, వాసుదేవ శర్మ దంపతులు ముప్పై ఒకటవ వార్షిక కళ్యాణోత్సవాన్ని జరిపించడం శుభప్రదమని అన్నారు. ఆగమ పండితుల ఆధ్వర్యంలో కళ్యాణాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించామని చెప్పారు. స్వామి అమ్మవార్ల కృప ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. లక్ష్మీనారాయణుల కళ్యాణాన్ని తమ చేతుల మీదుగా జరిపించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని వాసుదేవ శర్మ తెలిపారు.
కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ నిత్యశ్రీ నిత్యమంగళం. శ్రీ లక్ష్మీనారాయణ మందిరం సాగర్ నివాస్ మురళీనగర్ శ్రీదేవి పార్కుకి ఆనుకుని ఉన్న ఈ ప్రాంతంలో అమ్మవారు వేంచేసి ముప్పై ఒక్క సంవత్సరాలు తల్లి ఆరాధనలు అందుకున్నది. ఇందులో భాగంగా శ్రీమాన్ ఇసుకపల్లి రామకృష్ణరాజు గారు వారి కుటుంబం, కమలనాభ శర్మ గారు వారి కుటుంబం నేతృత్వంలో ముప్పై ఒక్క సంవత్సరాలు ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉన్నది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని శ్రీ పాంచరాత్ర ఆగమ విధానంలో వివిధ క్షేత్రాల నుంచి వచ్చిన ఆగమ పండితులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ప్రధానంగా లోక కళ్యాణార్థమై శ్రీ లక్ష్మీనారాయణులని ఆరాధన చేసి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహణ చేయడం జరిగింది. నిన్నటి సాయంత్రం సంకల్పం ప్రారంభమై నేటి మధ్యాహ్నం పూర్ణాహుతి కళ్యాణ మహోత్సవంతో శ్రీ లక్ష్మీనారాయణ ముప్పై ఒకటవ వార్షిక దివ్య తిరుకల్యాణ మహోత్సవం పరిపూర్ణమైంది. ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనేటువంటి భక్తులు ఏవన్ మందికి అమ్మవారి కుంకుమ, తలంబ్రాలు, శేషవస్త్రం ఇవన్నీ కూడా భక్తులకు ఇవ్వడం జరిగింది. అలాగే భక్తులచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహణ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం ప్రారంభమైన కార్యక్రమం ఇవాళ మధ్యాహ్నంతో పూర్తి చేసి వచ్చిన భక్తులందరికీ అన్న సమారాధన కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ అన్న సమారాధన కార్యక్రమాన్ని ఇసుకపల్లి గణేష్ కుమార్ రాజు గారు మరియు వాసుదేవ శర్మ గారు వారి వారి బంధుమిత్రుల తారీఖ నేతృత్వంలో ఈ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహణ చేయడం జరుగుతోంది. శ్రీమాన్ సాగర్ రాజు గారిగా, శ్రీదేవి రాజు గారిగా పేరుగాంచినటువంటి వారి కుటుంబం ఈ అమ్మవారికి జరిగే ఉత్సవం ఏ లోటు రాకుండా జరగాలని సదుద్దేశం చేత సంకల్పించిన కార్యక్రమం అమ్మవారి దయతో, అమ్మవారి కృపతో పరిపూర్ణమైంది. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పాల్గొన్న వారికి, పరోక్షంగా ఆ వీక్షించినటువంటి ప్రేక్షకులకి, భక్తులకి అమ్మవారి దగ్గర నుంచి ఆయుర్విభవ భోగభాగ్యాలతో వర్ధిల్లాలని ఈ చైత్రమాసపు తొలి ఏకాదశి నాడు లక్ష్మీనారాయణ దివ్య దంపతులు తలచిన, అర్చన చేసిన, కళ్యాణం చేసిన సర్వశుభములు జనులకు కలుగుగా కాని మనఃపూర్వకంగా పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. స్వస్తి.
శ్రీదేవి ప్రేక్షకులందరికీ మా యాజమాన్యం తరఫున ధన్యవాదాలు. ముప్పై ఏళ్ళుగా ఈ జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని నిరవధికంగా జరుపుకుంటూ ఈ సంబరాల్లో పాల్గొంటున్న అందరికీ మా ధన్యవాదాలు. అలాగే ముప్పై ఒకటో సంవత్సరం ఈ నెక్స్ట్ తరం నేను వాసుదేవ్ శర్మ, మా సహచరుడు గణేష్ కుమార్ రాజు గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుక మాకు మొదటిసారి అయినా మీ అందరికీ సుపరిచితమే. మా చేతులుగా జరుగుతున్నందుకు మేము కృతజ్ఞతలుగా భావిస్తున్నాం. ఎన్నో పూర్వజన్మల సుకృతం. మీ అందరి ఆశీస్సులు, సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఇలాగే మా మాతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కళ్యాణోత్సవం అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. శ్రీదేవి అమ్మవారి తలంబ్రాలు, శేషవస్త్రాన్ని మహిళలకు అందజేశారు.